ఏమో ఒక్క రోజు మంచం గుంజాడు. ఈ ముఖాలు వేసి మంచాన్ని అయితే పాడు పాడు జిగుడు జిగుడు చేస్తాడు. పోయి పోయి చిన్న చేసుకోవాలి. ఈ మంచాల బండాలంటే నడువు నొప్పి లేస్తాను, అంత జోల జోల చేస్తాడు. ఏ ఏ ఊరి మీద తిరిగి తిరిగి వస్తాడో, ఇప్పుడు తాగే వస్తాడో తడిపే వస్తాడో.
ఏం చేస్తాను?
ఏం చేస్తాడవా? లే సిగ్గన్న కూడా లేదు. మళ్ళీ వచ్చి సిగ్గు లేకుంటే ఎట్లా కూర్చుంటారో మంచం కూర్చు.
ఏందే ఏందే మనిషివా పశువు? గట్ట గల కూర్చు గట్ట పడతానేమైంది? ఏమైంది
నీకు మనిషి లెక్క కనపడతలేనా, పశువు లెక్క కనపడతానా?
ఏమైంది చెప్పు.
ఏమైంది కానీ ఇక్కడ సిగ్గుచారా ఉన్నా? అదే మంచం గుంజురా మొగడా అని చెప్పిన ఎక్కడ ఊరు మీద తిరిగి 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 ఇప్పుడు వచ్చిన నేను పోయి పోయి ఇప్పుడు నీ మంచం గుంజాలా
నువ్వు నువ్వే మోకాలు పెట్టి మొత్తం అన్ని లూజ్ లూజ్ చేస్తావు. నా మీద చెప్తానేమైంది?
ఎట్లా? ఓ ఇట్లా పెట్టుకో, ఇగో ఓ ఇట్లా పెట్టుకో, ఇగో
ఎట్లా
ఇక గిట్ల చూస్తే గిగో మొఖాలతో ఎవడైనా మంచం నొక్కుతాడా?
నువ్వు
ఇట్లా చేస్తే ఎట్లా రావాలి మంచం?
నువ్వే నువ్వే మూడు నువ్వే మూడు సార్లు బువ్వ తినుకుని మోకాల మీద కూర్చో, బువ్వ తింటా. నేనే కూర్చుండేది నీ కింద కూర్చో సక్కరంగా బువ్వ తింటా.
నువ్వా చెప్పుకోవడానికైనా గింత లేవు. ఏ మనిషివో ఏమో, ఏమైనా మనిషి పెరుగుతాను, బుర్ర జ్ఞానం పెరుగుతలేదా? రోజు రోజు ముసల్తానానికి అత్తంటే ఇంకా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడతాను.
ఇంకా
ఏం లేదు.
ఇప్పుడు
ఎందుకు మంచం గింత జోల గింత జోలనా గింత గిట్ల గుంజుకునేది తెలియదా?
ఇప్పుడు మంచం అంత గుంజంత అవసరమా?
మరి ఎట్లా పంటావు?
కింద మంత
కింద పంటావా? మళ్ళీ నడువు నొత్తాంది, నాకు కిడ్నీలు నొత్తాయి, నాకు ఈ నొప్పులు ఎత్తాంది, నాకు ఆ నొప్పులు ఎత్తాంది, మళ్ళీ ఈ బుర్ర అరుగుతలేదు, ముందట బుర్ర పెరుగుతాంది అని ఈ మాటలు చెప్తావా నాకు?
ఏడ నీకు ఏడ నొత్తాను చెప్పు. నీకు ఏడ నాకు నొత్తలే, నాకు మంచిగా ఉన్నా, నాకు ఏమైంది?
నాకు కాదు వచ్చేది నీకు.
<laughs> No, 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 no.
ఇట్లా జోలమనే అట్లనే పంట జోలలో కూడా ఇట్లా ఇట్లా పెట్టి పంట
ఇట్లా ఉయ్యాల ఊపినట్ట అట్లా పెట్టా అయ్యో చీపిరంటే మొగడం కర్రే అందుకోరు. నాకైతే గింత చికాకు దెంగుతాంది.
డొమ్మరగడ్డ తీస్తా మరి.
గమ్మర్ గడ్డలు ఎత్తావా? ఏ మనిషివే
నా చిన్నప్పుడు నేను డొమ్మరగడ్డ వేసిన నేర్చుకున్నా, ఇప్పుడు అట్నే అలవాటు చేసుకుంటా. నువ్వు రోజు గుంజుతా ఉండు, నీకు నీ కూలి అదే ఇస్తా, నువ్వు కూలి తీసుకో ఇస్తా.
నువ్వు? రోజు అదే ముఖం ముఖం మీద మాట్లాడతాను. గింత మంచం జోల జోల రొచ్చు రొచ్చు గచ్చు గచ్చు. ఎంత మొన్ననే
నువ్వు చూడు ఇట్లా అనాలి, ఇట్లా తొక్కుతా. ఇంకా
నేను ఓడి పండుగ ఎల్లుండాడు పిండి వేసిన మంచాన్ని పిండి శుభ్రంగా కడుక్కున్న ఓడి పండుగ కదా నేను చేస్తే మళ్ళీ ఏమో ఉరికొచ్చావు అంత జోల చేసిన రాత్రికి నీకే ఏమో బాగా పెళ్ళని కొట్టుకుంటూ కత్తావు.
అట్ట అట్ట అట్టగానే అట్టెందుకు కొడతాను అట్లా? నోరు నోరు మీద నోరు మీరాదు, నోరు మీరాదు, నోరు మీరాదు, నోరు మీరాదు, నోరు మీరాదు.
అగదుడు అగదుడు అగా మళ్ళీ నేను కొట్టడానికి నాకు చేతులు పెట్టి కొడతా. నువ్వే బాగా పెళ్ళ మీద చేయి లాభడతావు.
నీ నీకు దమ్ముంటే డబల్ కాడ మంచంది.
మొగోని నువ్వు పట్టకరా, నేను డబల్ కాటు మంచం తెస్తే పరిపేసుకుని హాయిగా పంటవా?
వాళ్ళు అటు ఇయ్యరాట చేయరాట అడిగిన వాళ్ళు
ఎవరు ఎవరు చెయ్యండి? పైసలు ఇస్తే ఎవరైనా చేస్తారు. డబ్బు అటువాడే మంచం ఇటు వస్తుంది.
వాళ్ళు ఇయ్యరాట వాళ్ళు.
ఎవరు వాళ్ళెవరు? ఇంటి వెనుకోళ్ళ, ఇంటి ముందోళ్ళ, ఇంటి పక్కోళ్ళ అయ్యనోళ్ళు. ఆ
మా అత్త
మీ అత్త ఏ ఊరు నుంచి వచ్చిన అత్త?
మళ్ళీ ఎక్కడ పోతా మంచం గుంజులే, మళ్ళీ మంచం వచ్చి గుంజిన మంచంలో వచ్చి పోయి ఇట్లా పోయి ఇట్లా కూలబడతావు.
మంచం గుంజునే నేను పోయి పోయి వచ్చిన మంచం అసలు గుంజను. నాకు ఇంత రెస్ట్ ఇస్తారా?
ఎక్కడికి పోయి పోయి వచ్చినవన్నీ నీకు రెస్ట్ కావాలా?
నాకు సుఖం ఉందా నీ విషయాల?
ఏంటి నీకు సుఖం వచ్చేది? ఇట్లా అంటావు ఇట్లా అంటావు, చిన్న పోర లెక్క ముందర బొర్ర గిబ్బట్లకి ఇట్లా మనిషి రుద్దుకుంటారా నువ్వా?
నేను చిన్న పోరన్నే, నన్ను నన్ను ఎత్తుకో.
అద్దా పక్క పట్టురా ఎత్తుకుంటా. ఆ ఇక మంచాన్ని మోస్తారా, ఇక నిన్ను కూడా మోసి ఎత్తుకుంటారా? ఇంకా సిగ్గే అనిపించలేదు. మంచం ఎత్తుకో, నన్ను పెట్టుకో.
కాదే అప్పుడు అప్పుడప్పుడు నా చిన్న పొరలే అంటావు కానీ ఏమంటారు, నా బుజ్జిగా, నా చిన్నిగా, నా నానిగా, నా అంటే అప్పుడు ఉట్టి అన్నీ ముందు ఉట్టి నా మాటలే.
అవి ఎందుకంటే తెలుసా, ఓ పట్టు చీర కొనిరా చిన్న, మా అమ్మగారింటికి దొర్ర చిన్న, లేకపోతే మటన్ తెర చిన్న అని బురదలిస్తా. అప్పుడు నా అవసరం, ఇప్పుడు ఏం అవసరం లేదు అని కొట్టుడే.
కానీ నువ్వు భలే భలే శాస్త్రాలు బాగానే దొరికిన నాకు.
మరి లేకపోతే ఎట్లా?
సగం సగం ఖరాబ్ అయిపోయింది.
ఏ జుట్టు మంచిగానే ఉన్నది, జుట్టు అంతా ఏం ఊసిపోయా, బట్టపుర కాలేదు, మంచిగానే ఉన్నది.
ఎంగు పోర
మళ్ళా మంచం గుంజాలిలే ఫస్ట్.
నేను ఎంగు పోరన్నా లేక ముసలన్నా?
నువ్వా మళ్ళా పెళ్లి చేస్తా, ఇక ఎంగు పొర లెక్కనే ఉన్నావు.
మళ్ళొకసారి చెప్పు, మళ్ళొకసారి చెప్పు, చెప్పు.
ఎందుకు
అదే అదే టైలర్ అని
ఎంగు పోరని లెక్కనే ఉన్నావు?
ఇప్పుడు ఇంతవరకు పన్ను చూడాలి అక్క మనం.
మళ్ళీ ఒక పెళ్లి చేస్తా అంటారా?
మళ్ళీ ఒకసారి రాను, మళ్ళీ ఒకసారి రాను.
మళ్ళా పెళ్లి చేస్తా. పెళ్లి అంటే చింతపరి అందుకొని పెళ్లి చేస్తా.
చింతమరి కదా
పెళ్ళనా చింతపూ లగ్గాలు వచ్చినాయి ఇప్పుడు.
No, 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 no.
ఆ లగ్గం మీద చింతపరి అందుకుంటే మంచిగా పెళ్లి చేస్తా. ఏ పెళ్లి అనుకుంటాను?
పెళ్లి చేస్తే నా పెళ్లికి డబల్ కట్ట మంచాలు పెడతారు, సింగిల్ మంచాలు పెడతారు.
అంతేనా?
ఇప్పుడు నాకు పెళ్లి కాలే, నువ్వు ఇలా పండుకో, నువ్వు ఇట్లా పండుకొని ఉండు.
ఆహా, పెళ్లి కాలే. నేను ఇలా వండుకోనా? ఇట్లా వండుకొని ఉండాలా?
నేను డబల్గా మంచాలు పండుకుంటా, నువ్వు కింద పండుకో. నువ్వు ఇట్లా పండుకున్నప్పుడు చూస్తా ఉండు. నువ్వు
నీకు సిగ్గులేదు పడు. మంచం గుంజరా మొగడ అంటే మంచం గుంజకుంటే అయితే అక్కడ సగం మంచం జోల జోలు ఉన్నది, మంచం గుంజుతావని నేను ఇగో ఈ పట్టెలన్నీ నేను గుంజాలి. ఇగో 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 ఇదంతా గుంజి ఇక్కడ దారం ఇప్పు కట్టాలంటే మళ్ళీ ఏదో ఊరికొచ్చి పంటారు.
నేను మంచం కింద స్టూలు పెడతా, మంచం మంచం కింద స్టూలు పెడతా, మూడు పెడతా, ఇక ఇక దిగబడదు ఇక.
చూడలా దిగబారుడు కాదు, కర్ర అందుకున్నట్టు మంచిగా నాకు బాగా బాగా అయిపోతానంత సిగ్గు.
ఏం కాదే, లేకపోతే చెక్క పెట్టినా? వద్దే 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 వద్దే, గుంజుతానే గుంజుతా గుంజుతానే.
మంచం గుంజుతావా? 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 పోయి పోయి వచ్చినా గింత సేపు అవుతుంది.
ఎందుకంటే అంతగా రోగాలు పడ పెట్టేమైంది?
మరి మంచం గుంజుతాం.
ఇక ఫ్యాక్టరీ చేసుకుంటున్నా పొద్దున్నేసి ఎట్ట కొట్టారా అని
మరి లేకపోతే ఏంది, తిరిగి తిరిగి వచ్చి మళ్ళీ ఇట్లా చేస్తాను. గుంజుతావా? మంచం గుంజుతావా?
పోలీసులు కొట్ట కొట్టారు.
ఇలా మంచం గుంజుతాంలే, మంచం గుంజుతాం కదా,
గుంజపోతే మరి నాకు గుంజితే ఏమిస్తావు?
గుంజుతాం కదా. ఏమో
గుంజితే నాకు ఏమిస్తావు?
నీకా ఐదు రూపాయల బిల్లు ఇస్తా కనుక
ఐదు రూపాయల ఛీ, నీ ఐదు రూపాయల షాయి కూడా రాదే. ఇంకొక మాట చెప్పు.
పది రూపాయలు ఇస్తా, మంచం గుంజుతాం.
పది రూపాయలకు దాన్ని ఏమంటారు, అది కూడా రాదు.
ఐస్ క్రీమ్ వస్తుంది కదా, థమ్స్అప్ వస్తుంది కదా, చాక్లెట్ వస్తుంది కదా.
ఐదు తినా నేను, థమ్స్అప్ కూడా తాగను. వద్దు.
అమ్మ దొంగ పట్టు. నడు.
నాకు మటన్ బిర్యానీ తెచ్చిపెట్టు, మటన్ ఇది గుంజుతా కానీ.
ఏం మటన్ బిర్యానా? రేపు ఆదివారం చేపలు తీసుకొచ్చి పెడతా, తిందాంపా. పట్టు మంచం.
మన నన్ను ఏమన్నావు కదా, మా మన మంచం మన దిగబడదు, నన్ను రేపని చేయదు ఏమన్నాగా అంటే
ఏమనను, పట్టు. అనను, పట్టు మంచం గుంజు. ఏమనను, ఏమనను.
ఆ? అన్నావుగా.
ఓకే.
ఉ- ఇది నీకు.
ఉమ్. కింద నీకు.
ఏ డబ్బులు మంచి చేసుకుంటా.
సరే సరే.
సరే, ఇంకో పెళ్లి చేసుకుంటా.
అబ్బో. ఆ, చింత పూల గలల మంచిగా ఎత్త పెండి మంచం పట్టు.
సరే మరి.